Hi, hello, welcome to paakashala. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Hyderabad Dum Biryani. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో biryani అయితే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా ఈజీగా చాలా తొందరగా చేసేయచ్చండి. ఓకే, ప్రాసెస్ చూద్దాం రండి. ఆనియన్స్ని ఇలా చిన్న తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసి పక్కన పెట్టండి. తర్వాత 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ ఉండాలండి. వాష్ చేసుకున్న చికెన్లోకి నేనైతే biryani పేస్ట్ వాడతా, మీరు biryani మసాలా వాడినా పర్లేదు.
1 teaspoon garam masala, 1 teaspoon chicken masala, వేయించి పెట్టుకున్న జీలకర్ర మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కారపొడి, 1 tea spoon salt, 1 tea spoon పసుపు కూడా వేసి 1 కప్పు పెరుగు వేయండి. 1 కప్పు బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి బాగా కలిపి పెట్టుకోండి. 1 కేజీ చికెన్కి పెరుగు అయితే దగ్గర దగ్గర 350 ml పెరుగు తీసుకోండి. మీకు మ్యారినేట్ చేయడానికి టైం ఉంటే చేసుకోండి. నేనైతే ఎప్పుడు మ్యారినేట్ చేయనండి, డైరెక్ట్ ఇలానే కుక్ చేసేస్తాను. టేస్ట్ అయితే ఏం మారదండి, మ్యారినేట్ చేసినా చేయకపోయినా చాలా బాగుంటుంది.
ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి మంచిగా ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మీకు ఎంత గ్రేవీ కొంచెం థిక్గా ఉండాలంటే ఆయిల్ వాటర్ తక్కువ వేసుకోండి. ఇలా ఉండాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కానీ ఉడికేపాటికే సరిపోతుందండి, గ్రేవీ థిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయింది, చికెన్ ఆల్మోస్ట్ ఉడికిందండి. మీకు గ్రేవీ ఇంకా థిక్గా కావాలంటే ఇంకా సేపు పెట్టండి, సిమ్లో పెట్టేసి అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, గ్రేవీ గట్టి పడిపోద్ది.
అంతే అండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ ప్రాసెస్ చూద్దాం రండి. ఒక గిన్నెలోకి 1 కప్ రైస్కి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులోకి biryani ఆకు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, biryani masala, హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం, 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి కొంచెం కొత్తిమీర వేసేయండి. నిమ్మరసం వేస్తే రైస్ అయితే అసలు విరిగిపోదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి రైస్ యాడ్ చేసుకోండి. రైస్ని 70% మాత్రమే కుక్ చేసుకోవాలండి, 30% దమ్ పెట్టేటప్పుడు కుక్ అయిపోతుంది. మీరు ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి దేంట్లో అయితే దమ్ పెట్టాలి అనుకుంటున్నారో అందులోకి గీ లేదా ఆయిల్ వేసేసి బాగా మొత్తం అప్లై చేసేసి ఫస్ట్ లేయర్లో రైస్ వేయండి. ఇలా ఒక లేయర్ రైస్, ఒక లేయర్ చికెన్ వేసేసి రైస్ చికెన్ వేసుకున్నాక లేయర్ లేయర్కి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగా వస్తుంది biryani. ఇప్పుడు మరి ఒక లేయర్ రైస్, మరి ఒక లేయర్ చికెన్ వేసి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయండి. ఇంతే అండి, దమ్ biryani చేయడం చాలా పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో రెస్టారెంట్ టేస్ట్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మ్యారినేట్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. మ్యారినేట్ చేయకుండా కూడా సేమ్ టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి తప్పకుండా. నేను లాస్ట్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేయండి. కొంచెం ఫుడ్ కలర్ లేకి వాటర్ మిక్స్ చేసుకొని ఇలా లైన్స్ వేసుకోండి. దమ్ పెట్టేటప్పుడు పైన ఏదైనా వెయిట్ పెట్టండి, లేదంటే గోధుమ పిండి చుట్టూ మీరు దమ్ పెట్టిన బౌల్కి చుట్టూ పెట్టేసేయండి. 15 మినిట్స్ పెట్టండి దమ్కి. మంట మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లోనే పెట్టేయండి. అంతే అండి, రెస్టారెంట్ స్టైల్లో దమ్ biryani రెడీ అయిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.